ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. మంగళవారం నాడు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కూడిన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. అది అందరి దృష్టిని ఆకర్షించింది. అంతేకాదు, చంద్రబాబులో మార్పు స్పష్టంగా కనిపిస్తోందంటూ టీడీపీ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. చంద్రబాబు నాయుడిని ఎన్డీఏ కూటమి పక్ష నేతగా ఎన్నుకునేందుకు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలందరూ పాల్గొన్నారు. ఈ సమావేశం వేదికపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, టీడీపీ ఏపీ ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు ఉన్నారు. అయితే ఆ వేదికపై ఇతర నేతలతో పోలిస్తే చంద్రబాబు నాయుడుకు ఒకంత ప్రత్యేక సీటు వేశారు. ఇది గమనించిన చంద్రబాబు నాయుడు వెంటనే ఆ సీటును మార్పిచ్చి అందరిలాగే తనకు అదే సీటు వేయాలని కోరారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది చంద్రబాబుకు వేసిన ప్రత్యేక సీటును తొలగించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధేశ్వర్లు కూర్చున్న తరహా సీటునే చంద్రబాబు కూడా వేశారు. ఇది లైవ్ లో కూడా ప్రసారం కావడంతో అందరి దృష్టి దీనిపై పడిందనే చెప్పాలి. గత ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేసి కని విని ఎరుగని రీతిలో రికార్డు స్థాయి మెజార్టీలతో అత్యధిక సీట్లు దక్కించుకున్న విషయం తెలిసిందే. ఎన్డీఏ కూటమి పక్ష నేతగా చంద్రబాబు నాయుడును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదిస్తే దీనికి బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మద్దతు పలికారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చంద్రబాబు నలిగిపోయారంటూ వ్యాఖ్యానించారు. జైల్లో తాను ఆయన్ను చూశానని, మంచి రోజులు వస్తాయని చెప్పానని, చెప్పినట్లే ఇప్పుడు మంచి రోజులు వచ్చాయన్నారు. చంద్రబాబు చేయి పట్టుకుని మరి మీకు మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అద్భుతమైన పరిపాలన అందించాలని కోరారు. ఎన్డీఏ కూటమి పక్ష నేతగా ఎన్నికైన తర్వాత చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పలు అంశాలపై స్పష్టత ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇక అమరావతి మాత్రమే అన్నారు. విశాఖను ఆర్థిక రాజధానిగా అద్భుతంగా అభివృద్ధి చేస్తామన్నారు. అదే సమయంలో కర్నూలుతో పాటు రాష్ట్రంలోని కీలక ప్రాంతాలన్నింటినీ ప్రగతి పథంలో నడిచేలా చూస్తామని ప్రకటించారు. నాయకులందరూ అహంకారం వీడి బాధ్యతతో మసులుకోవాలన్నారు. గత 5 ఏళ్లుగా అరాచక పాలనతో తప్పు చేసిన వాళ్లను చట్టపరంగానే శిక్షిస్తామన్నారు. అలా శిక్షించకపోతే వాళ్లకు ఇది ఒక అలవాటుగా మారుతుందని వ్యాఖ్యానించారు. కూటమిని రికార్డు స్థాయిలో గెలిపించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరం కలిసి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న తనతో పాటు పవన్ కళ్యాణ్ అంతా సామాన్యులమని, పవన్ కళ్యాణ్ హోదా ఏంటో రేపు వెల్లడిస్తామని చంద్రబాబు వ్యాఖ్యానించారు. చంద్రబాబు కేబినెట్లో పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం హోదా దక్కనున్నట్లు ఇప్పటికే సమాచారం బయటకు వచ్చిన విషయం తెలిసిందే. దీన్ని దృష్టిలో పెట్టుకునే హోదా ఏదైనా కూడా తామంతా సామాన్యులమే అని చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో వ్యాఖ్యానించారు. Please subscribe TGTV.